ఇక్కడ ఫోటో కనపడుతుంది కదా, మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు బస్సులో ఉంటే పక్కన సెక్యూరిటీ గార్డు పక్కన పరిగెడుతున్న వీడియోని సోషల్ మీడియాలో పెట్టి ఓ ఓ అని పెట్టి పక్క నుంచి ఆయన ఉరుకుతున్నట్టు ఆయన ఉరిపిస్తుర్రు, ఒక గన్మెన్ ఉరిపిస్తుర్రు. సీఎం ఏమో అందులో సీఎం పవన్ కళ్యాణ్ ఏమో బస్సులో పోతుండు, ఇది చాలా తప్పని వీడియోలు వస్తున్నాయి. అది ఎర్రిపుకులు నమ్మంట, అదొక ప్రోటోకాల్ రా నాయన. ఆ బస్సులో డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఒక మినిస్టర్ ఉన్నాడు. మినిస్టర్ ఎవరు? నారా చంద్రబాబు నాయుడు కొడుకు నారా లోకేష్. అరే కొడుకును, అరే ఎవర్రా మీరు, ప్రోటోకాల్ ఉంటుందిరా నాయన. ఒక ఎమ్మెల్యే చిన్న సాధారణమైన ఎవరు కార్పొరేటర్లే పెట్టుకుంటారు రా నాయన, వాళ్ళు పోతుంటే వాళ్ళ పక్క నుంచి ఉరికొస్తుంటారు. అట్లా డిప్యూటీ సీఎం ఒక మినిస్టర్ ఉంటే ప్రోటోకాల్ ప్రకారం పక్క నుంచి ఉరకరా? అదే రెండు వందల స్పీడ్లో పోతలేదు బస్సు, మహా అంటే పది ఇరవై స్పీడ్లో పోతుంటుంది, పక్క నుంచి ఉరుకుతుంటాడు ఆయన. అదొక ప్రోటోకాల్ రా, అది మీకు ప్రోటోకాల్ లేదు, లవడలేదు. పవన్ కళ్యాణ్ ట్రోల్ చేస్తారు, డిప్యూటీ సీఎంనే ట్రోల్ చేస్తారు. అరే ఎక్కడి నుంచి వస్తారా మీరు? ఇంకా పేటీఎం బ్యాచ్లు ఇంకా మారరా మీరు? మీ బతుకంతా ఇదేనా?